హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక సమ్మర్ లిక్విడ్ ఫెర్టిలైజర్ను, మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ను మనము మొక్కలకి ఇద్దామండి. అదేంటన్నది మనం తెలుసుకుందాం. ఇది అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, మంచి పౌష్టికాహారం అండి. సమ్మర్లో మనము లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అలాగే మంచి బలవర్ధకమైన ఇటువంటి లిక్విడ్స్ను మనం మొక్కలకి అందివ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మనం మొక్కలను కాపాడుకోవాలి. సమ్మర్ ఎంత వేడిగా ఉందంటే అంత హాట్గా ఉంది కదా, కాబట్టి మొక్కలకన్నిటికీ చల్లగా, కూల్గా, తేమగా ఉండి హ్యాపీగా ఉండే విధంగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ని మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో మెగ్నీషియం, అలాగే ఫాస్ఫరస్, మంగానీజ్, ఇంకా ఐరన్, విటమిన్ B6, ఇంకా ఎన్నో మంచి మంచి పోషకాలు ఉన్నాయి. ఇటువంటి పోషకాలు ఉండే లిక్విడ్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఏమి డబ్బులు ఖర్చు పెట్టనక్కర్లేదు. ఈజీగా చక్కగా ఇంట్లోనే రెడీ చేసుకొని మొక్కలకు మనం ఇచ్చుకోవచ్చు అన్నమాట. అటువంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ని మనం ఇప్పుడు చూద్దాం. మరి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని మనము ఏ సమయంలో ఇవ్వాలంటే ఉదయం పూట మనం ఇచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఉదయం పూట మొక్క ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి చక్కగా మొత్తం వేళ్ళన్నీ, రూట్స్ అన్నీ చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట. ఇది మీరు చూసారా, చికెన్ లిక్విడ్లా అలాగే చికెన్ కడిగిన నీళ్ళలా కనపడుతుంది. కానీ కాదండి, ఇది చికెన్ కడిగే నీళ్ళు కాదు, ప్యూర్ వెజిటేబుల్ అన్నమాట. ఇది చక్కగా అలా కనపడుతుంది కానీ మంచి బలవర్ధకమైన లిక్విడ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అన్నమాట. ఇది మనం అందరము విరివిగా వాడుకునేదే, మంచి పోషకాలు ఉండేది. అది ఏంటంటే బీట్రూట్ అండి. ఈ బీట్రూట్ లేయర్ మాత్రమే నానబెట్టాను, దాన్ని వడగట్టాను. వడగట్టడం వల్ల మీకు ఆ లిక్విడ్ చికెన్ వాటర్లా కనపడుతుంది, కానీ అది వెజిటేరియన్. అన్ని మొక్కలకు, అన్ని ఫ్రూట్స్ మొక్కలకు, అలాగే ఆకుకూరలకు, ఇంకా ఫ్లవరింగ్ ప్లాంట్స్కు, ఇంకా మనం కాటన్స్ పెంచుకునే మనీ ప్లాంట్ కానీ ఇతరత్ర మొక్కలకు అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. చక్కగా డైల్యూట్ చేసేసి మనము మొక్కలకు అన్నిటికీ ఇవ్వటం వల్ల ఈ సమ్మర్ నుంచి తట్టుకునే విధంగా కూల్గా, చల్లగా, హ్యాపీగా మొక్కలన్నీ చక్కగా ఉండి మనకు ఈ సమ్మర్ దాటేంత వరకు ఆరోగ్యంగా ఉంటాయి, చక్కగా బ్రతుకుతాయండి. మంచి ఫ్లవర్స్ కూడా మనకు వస్తాయన్నమాట. కాబట్టి దీన్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. మనకు పాడైపోయినవే, ఇంకా పూర్తిగా వాడిపోయిన మన ఇంట్లో ఉండే బీట్రూట్ను మనం చక్కగా ఎలా చేసుకుంటే మంచి ఉపయుక్తంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please support me. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అప్పటి వరకు హ్యాపీ గార్డెనింగ్ అండి.